Eroje somavaram ratri 9 గంటల లోపు మీ సింహద్వారం pakkana ఈ ఒక్కటి veliginchandi. ఇక 4 vaipula nundi ధనం వరదలాగా dusuku vasthundi. Gummam అనేది ఎంతో ముఖ్యమైనటువంటిది. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి సింహద్వారం ఉంటుంది. ఆ ద్వారానికి gummam ఉంటుంది. ఏ ద్వారానికి gummam ఉన్నా లేకపోయినా ముఖ్యమైనటువంటిది సింహద్వారం. సింహద్వారానికి మాత్రం gummam ఉండాలి. ఇప్పుడున్నటువంటి రోజుల్లో సిటీ లైఫ్ ప్రకారం అయితే చిన్న చిన్న ఇరుకు గదులు ఉంటాయి. అన్ని గదులకి gummam ఉండదు. ఏ గదికి gummam ఉన్నా లేకపోయినా సింహద్వారానికి మాత్రం gummam అనేది చాలా ముఖ్యం. gummam కంపల్సరీ ఉండాలి. మనం కుటుంబం బాగుండాలి, ఇల్లు బాగుండాలి, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకూడదు అనుకునే ప్రతి ఒక్కరూ కూడా గుమ్మానికి పూజలు చేస్తూ ఉంటారు. గుమ్మాన్ని అందంగా అలంకరిస్తూ ఉంటారు. పసుపు కుంకుమ బొట్లను పెట్టి గుమ్మానికి అందమైనటువంటి ముగ్గులను వేస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల లక్ష్మీదేవి కూడా తొందరగా ఆకర్షితురాలు అవుతుంది. గుమ్మానికి రాసిన పసుపు ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీని రాకుండా కాపాడుతుంది. పసుపు యాంటీబయోటిక్ కూడా కాబట్టి ఇంట్లో ఉన్న చెడు దుష్టశక్తి ప్రభావాలతో పాటు చిన్న చిన్న కంటికి కనిపించని బ్యాక్టీరియా కూడా ధ్వంసం అయిపోతుంది. ఇక ఇంట్లోకి ఎలాంటి జబ్బులు, రోగాలు వ్యాప్తి చేసే క్రిములు, కీటకాలు ఇంటి లోపలి వరకు రాకుండా ఉంటాయి. రోజంతా ఎన్నో పనులను చేసి బయటికి వెళ్ళి ఇంటి లోపలికి వచ్చే సమయంలో మన కంటికి కనిపించని చెడు బ్యాక్టీరియాలు, మనకు హాని చేసి రోగాలను తెచ్చిపెట్టే బ్యాక్టీరియాలు ఎన్నో మన కాలితో వస్తూ ఉంటాయి. అలానే మనకు దుష్టశక్తి ప్రభావాలు, చెడు గాలులు కూడా మన పైన సోకుతూ ఉంటాయి. మరి అలాంటి వాటితో మనం ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి లోపల అలాంటివి చెడు ప్రభావాన్ని ఇంట్లో ఉన్న వారందరిపైన చూపిస్తూ ఉంటాయి. అప్పుడు ఇంట్లో ఉన్నవారు ఎవరు ఆరోగ్యంతో ఉండరు. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నా, జ్యేష్ఠ లక్ష్మి ఉన్నా సరే లక్ష్మీదేవి ఇంట్లో నిలవదు. అలానే ఇంట్లో అందరికీ ఎప్పుడూ కూడా ఆరోగ్య సమస్యలతో పాటు ఇంట్లో ఎవ్వరు కూడా ప్రశాంతంగా ఉండరు. ఎప్పుడు ఏదో ఒక సమస్య, ఏదో ఒక గొడవ, పిల్లలకి అనారోగ్య సమస్యలు, చదువులో ఏకాగ్రత లేకపోవడం వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి ఉద్యోగంలో ఎన్నో రకాల ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఒకవేళ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని మీకు ఎలా సూచనలు కలుగుతాయో తెలుసుకుందాం. ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటే గనక అన్నము, కూరలు, పప్పులు పదే పదే మాడిపోతూ ఉంటాయి. అలా మాడిపోతూ ఉన్నాయి అంటే గనక చాలామంది ఒకటే అనుకుంటారు, మాకు మతిమరుపు ఎక్కువగా వచ్చింది అని. కానీ నిజానికి వాస్తవం ఏమిటి అంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటే జ్యేష్ఠాదేవి మాడిపోయే విధంగా మనల్ని మరిపిస్తుంది. కాబట్టి ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటే గనక మాడిపోతూ ఉంటాయి. ఒకవేళ అలా మాడిపోయినట్టు ఎవరి ఇంట్లోనైనా ఉంటే, సూచనలు ఉంటే గనక ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. లక్ష్మీదేవి కటాక్షం కోసం ప్రతిరోజు పసుపు నీటిని కలిపి, అది కూడా స్నానం అయిన తరువాత ఉదయం స్నానం చేశాక పసుపు నీటిని కలిపి ఆ నీటితో ఇల్లంతా జీలకరించండి. గోడలపైన అన్ని రూముల్లో జీలకరించండి. అలా చేస్తే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అలానే ఒకవేళ ప్రతిరోజు అన్నం కూరలు తెలియకుండానే మాడిపోతే గనక ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఉదయాన్నే వాకిట్లో అందమైన ముగ్గులు పెట్టండి. అలా పెడితే ఎంత దుష్టశక్తి అయినా సరే మీ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోవలసిందే. లక్ష్మీదేవి తక్షణం వచ్చి మీ ఇంట్లో వాలవలసిందే. అలానే ఈరోజు somavaram పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అధిక శ్రావణ మాసంలో వచ్చిన ఈ somavaram రోజు రాత్రి 9 గంటలలోపు gummam దగ్గర ఏ వస్తువుని వెలిగించాలి, అందులో ఏవేవి వేసి వెలిగించాలో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే సింహద్వారం అనేది పరమ పవిత్రమైనటువంటిది. సింహద్వారం పైన కూర్చొని తుమ్మడం కానీ లేదా కూర్చొని తినడం కానీ చేయకూడదు. సింహద్వారం పైన ఆడపిల్ల అస్సలు కూర్చోకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. సింహద్వారం పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటాము. సింహద్వారానికి ఎప్పుడూ కూడా ముగ్గులు వేస్తూ ఉండాలి. అలానే పసుపు నీటిని చల్లుతూ ఉండాలి. సింహద్వారం పైభాగంలో పసుపు నీటిని చల్లడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. సింహద్వారం అనేది ఎంతో ముఖ్యం కాబట్టి సింహద్వారానికి తగిన జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. కొన్ని నియమ నిబంధనలు కూడా ఉంటాయి. అవి ఏమిటి అంటే, ఏ ఆడపిల్ల అయినా సరే సింహద్వారం పైన ఉన్న గడప పైన కూర్చొని దువ్వడం కానీ, పూలు మాల కట్టడం కానీ, కూర్చొని తినడం కానీ, గడప పైన తలపెట్టి పడుకోవడం కానీ చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇలా ఈ చిన్న నియమాలను ప్రతి ఒక్కరి ఇంట్లో పాటించాలి.
అలానే సింహద్వారం దగ్గర ఈరోజు ఏది వెలిగించాలి అంటే ముందుగా ఒక మట్టి పాత్రను కానీ, మట్టి పాత్ర అంటే ప్రమిద, మట్టి ప్రమిదను కానీ, ఒకవేళ మట్టి ప్రమిద అందుబాటులో లేకపోతే నార్మల్గా మనం ఇంట్లో దీపాలను వెలిగిస్తూ ఉంటాం కదా, దీప కుందులు, ఆ కుందులు అయినా పర్వాలేదు తీసుకోవచ్చు. అవి తీసుకొని అందులో ఒక స్టార్ పువ్వుని వెయ్యండి. అంటే బిర్యానీలో వాడుతూ ఉంటాం కదా స్టార్ పువ్వు, మరాఠీ పువ్వు అని పిలుస్తూ ఉంటారు, దీనిని వెయ్యండి. అలానే ఒక 2 యాలకులను వెయ్యండి. యాలకులు సుగంధ ద్రవ్యాలలో ఒకటి. యాలకులు సుగంధ ద్రవ్యాలు, అలానే లవంగాలు కూడా సుగంధ ద్రవ్యాలు. 2 యాలకులు 2 లవంగాలను కూడా వెయ్యండి. అలానే స్టార్ పువ్వు, 2 యాలకులు, 2 లవంగాలను వెయ్యండి. ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాలు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు. ఆర్థిక సమస్యలను తొలగించుకోవడానికి ఇది చాలా చక్కటి పరిహారం అని చెప్పుకోవచ్చు. అలానే ఒక 2-3 కర్పూరం బిళ్ళలను కూడా వెయ్యండి. 2-3 అయినా పర్వాలేదు, 6, 7, 8 అయినా పర్వాలేదు. అయితే ఒక 2 స్టార్ పువ్వులు వేయచ్చు, ఒక 2 లవంగాలు, యాలకులు, 7-8 కర్పూరం బిళ్ళలను వేసి మీ ఇంటి సింహద్వారం బయట వైపున సాయంత్రం 9 లోపు వెలిగించండి. ఇలా వెలిగించినప్పుడు అందులో నుండి వచ్చే పొగ అనేది ఇంటి లోపల వరకు వెళ్ళే విధంగా చూడండి. అంటే మనం ధూపం వేసినప్పుడు చేతితో ఎలా ధూపాన్ని అంటామో అదేవిధంగా లోపలి వైపు పొగను చేతితో అంటూ ఉండాలి. అప్పుడు పొగ ఇంటి లోపలికి వెళుతుంది. అలా వెళ్ళినప్పుడు ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా తక్షణం పొగ రూపంలో మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది. ఇది అంటే ఈ పరిహారం అనేది ఇంట్లో ఉన్న నెగటివిటీని తొలగించడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అందులోనూ somavaram, అధిక శ్రావణ మాసంలో somavaram కాబట్టి somavaram రోజు ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా, ఏ శుభకార్యం మొదలుపెట్టినా, ఏ పండగలు పబ్బాలు మొదలుపెట్టినా చాలా మంచిది. కాబట్టి somavaram రోజు ఈ పరిహారం చేయడం వల్ల మీకు 100% ఫలితం అనేది రావడం జరుగుతుంది. ఇక అదేవిధంగా ఇందులో వాడినవి మనం స్టార్ పువ్వు, యాలకులు, లవంగాలు, ఈ మూడు కూడా ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుస్తాయి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి కాబట్టి వీటితో పరిహారాన్ని చేయడం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. ఇక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.